Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో sankranti sankranti అనేది త్రీడీలో రాస్తే ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. అలాగే పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
sankranti చూడండి ఎలాగా అందంగా త్రీడీలో రాసాము. ఇంకొద్దిగా టైం తీసుకొని వేస్తే ఇంకా బాగా వచ్చేది. కొద్దిగా తొందరగా పూర్తి చేయాలనే ఒక ఆలోచనతో తొందరగా చేయడం జరిగింది. అయినా సరే చాలా బాగా వేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదూ. ఇది మనం sankranti చూడండి, ఇలా అక్షరాలు అనేవి లోతుగా ఉన్నట్టుగా గీయడం జరిగింది. ఈ పూర్తి వీడియోనైతే చూడండి. పూర్తి వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, మనం ముందుగా ఇలా లైనింగ్స్ అనేవి వేసేయాలి. తర్వాత సా అనే అక్షరం రాయడం చూడండి, సా అనే అక్షరం ఎలా రాస్తున్నాను. జీరో, మళ్ళీ కా, కా అనే అక్షరం, కాకు దీర్ఘం, ఇలా కా అనే అక్షరానికి దీర్ఘం, తర్వాత రావత్తు, తర్వాత మళ్ళీ సున్నా, తర్వాత తి, చూడండి, తి అనే అక్షరం, సంక్రాంతి. తర్వాత ఇలా స్కెచ్తో మళ్ళీ అవుట్లైన్ అనేది ఇస్తున్నాను. మనం చాలా ఈజీగా స్లోగా మనకు నచ్చిన రీతిలో వేసుకోవాలి. అలాగే అక్షరాలు అనేవి కూడా తెలుగు అక్షరాలు కనుక ఎక్కువగా రౌండ్ రాయడానికే ప్రయత్నించాలి. మన అక్షరాలన్నీ రౌండ్గానే ఉంటాయి. ఇలా స్కెచ్తో పూర్తిగా ఇలా అవుట్లైన్ అనేది ఇచ్చేసాను. తర్వాత చూడండి, గీతలు వేస్తున్నాను ఇలా నిలువుగా. ఈ గీతలతో మనకు త్రీడీగా కనిపిస్తుంది. ప్రతి దానికి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. ఇలా గీతలన్నీ వేస్తున్నాను. పూర్తిగా పేపర్ మొత్తం నింపేశాను గీతలతో. తర్వాత ఆ గీతల్ని మళ్ళీ ఇలా క్రాస్గా వేస్తున్నాను. వీటితోటే మనకు అక్షరాలు అనేవి లోపల ఉన్నట్టుగా కనిపిస్తాయి. అంటే అక్షరాలు అనేవి ఒక గుంతలాగా కనపడేట్టు మనం చేస్తున్నాము. ఇలా ప్రతిదీ కూడా, ప్రతి గీత కూడా అక్షరంలో ఉండేటట్టుగా ఇలా వెయ్యాలి. ఇలా నీట్గా స్లోగా ఒకే రకంగా చేయాలి. ప్రతి గీతలు కూడా ఒక వైపు నుంచి చూస్తే ఎలా కనపడతాయో ఆ విధంగానే అలానే చెయ్యాలి. అప్పుడే అందంగా కనిపిస్తాయి.
ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇలా బ్లాక్ స్కెచ్తో ఓన్లీ అక్షరాలు ఎక్కడెక్కడగా లోపలికి కనపడతాయి, ఎక్కడ బయట కన్ కనపడతాయి అనేది ఈ గీతలతో మనం చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ గీతలు మీకు అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి మరో వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగానైతే గీస్తూ మీకు చెప్తాను. చూడండి, ఇలా మనం వెయ్యాలి, ఇప్పుడే కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ తర్వాత ఇలా పెన్సిల్తో మనకు ఎక్కడ లోతుగా ఉంటే చీకటి కనపడుతుంది, పైన ఉంటే వెలుతురు కనిపిస్తుంది. అలా ఒక్కొక్క అక్షరానికి ఏ వైపు నుంచి చీకటి పడుతుంది అంటే మనము అక్షరాలలో వేసిన గీతలకు అనుగుణంగానే చెయ్యాలి. అప్పుడే అవి కరెక్ట్గా కనిపి కనిపిస్తాయి. గీతలు ఒక తీరు, మనం వేసేది ఒక తీరు ఉంటే అది కరెక్ట్ కాదు, కరెక్ట్గా కనిపించదు. కాబట్టి మనం గీతలు ఎలా ఉన్నాయో చూసుకొని అలాగే ఈ షాడోస్ అనేవి ఇవ్వాలి. అప్పుడే మనకు అక్షరం అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. కాబట్టి మనం లోపల గీసుకున్న గీతలనే ఆధారంగా చేసుకొని ఈ షాడోస్ అనేవి వేయడం జరుగుతుంది. చూడండి, ఇలా ఈ షాడో వల్లనే మనకు అక్షరాలు అనేవి త్రీ డీలో కనపడతాయి. చూడండి, ఈ విధంగా మనం వేసుకోవచ్చు. ఏ రకమైన అక్షరాలు కావచ్చు, పేర్లు కావచ్చు, ఒకే దగ్గర ఉండి చూస్తూ ఒకే వైపు నుంచి ఎలా కనిపిస్తుందో చూస్తూ ఇలా అక్షరాలు అనేవి రకరకాలుగా మనం వెయ్యొచ్చు.
చూడండి, ఇలా వేయాలి. sankranti. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా sankranti శుభాకాంక్షలు. వీడియో ముందరే చెప్పాలి, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది కనుక sankranti శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఇలా మనం వేయాల్సి ఉంటుంది షాడో. ఇలా షాడోస్ అనేది వెయ్యాలి. ఇంకా ఇంకా మనం డార్క్గా వెయ్యాలి, ఇంకా డార్క్ చేసుకోవాలి. అప్పుడు ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, మళ్ళీ దాన్ని స్మూత్గా చేసేస్తున్నాను. ఇలా మీకు ఇప్పుడే అర్థం కాదు, ఇలానైతే స్మూత్గా చేసుకోవాలి. సా అనే అక్షరం ఇలా, తర్వాత సున్నా ఇలా. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో కదూ. ఇలా మనం స్లోగా నిదానంగా చూస్తూ ఎక్కడి వరకు వెయ్యాలి, ఏ వైపు నుంచి చూడాలి అనేది కూడా ఈ త్రీ డీలో చాలా ముఖ్యం. ఒక పాయింట్ దగ్గర నుంచి మాత్రమే ఇది త్రీ డీలో కనబడుతుంది. ఆ పాయింట్ను మనం ఎప్పుడు గుర్తుంచుకుంటూ ఈ అక్షరాలు ఆ వైపు నుంచి చూస్తూ మనం ఎక్కడ ఎలా ఎంతవరకు చెయ్యాలి అనేది ఊహించుకుంటూ దీన్ని మనం కరెక్ట్గా తయారు చేయాలి.
చూడండి ఎంత అందంగా కనపడుతుందో కదా. ఇలా త్రీ డీలో చెయ్యాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా డార్క్ చేస్తున్నాను నేను. అంటే అక్షరము కరెక్ట్గా అందంగా కనిపించాలంటే కొద్ది కొద్దిగా డార్క్ చేస్తున్నాను అక్కడక్కడ. కనిపిస్తేనే కదా మనకు కరెక్ట్గా అర్థమయ్యేది. అందుకోసమని ఇంకా కొద్దిగా డార్క్ చేస్తున్నాను. అది కూడా లోపల అక్షరాల లోపల మాత్రమే చేస్తున్నాను ఇలా. అంటే అవి కరెక్ట్గా మనకు కనిపిస్తాయి, కనిపించేటట్టుగా చేస్తున్నాను. వాటి వల్లనే మనకు త్రీ డీ అనేది కనిపిస్తుంది. కనుక వాటిని నేను కొద్దిగా డార్క్గా చేయడం జరుగుతుంది. ఇలా చేసేసుకోవాలి, అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా పూర్తిగా వేసిన తర్వాత మనం ఎటువైపు నుంచి పాయింట్ చేసుకున్నామో అటుపై అటుపక్క నుంచి ఇలా కెమెరా తీస్తే మనకు కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా ఇప్పుడు కనిపిస్తుంది మీకు సంక్రాంతి. సంక్రాంతి చూడండి, అక్షరాలు అనేవి లోతులో ఉన్నట్టుగా చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఇలా మనం రకరకాలుగా చేసుకోవచ్చు. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ ఇంకో రీతిలో మీకు చూపించడం జరుగుతుంది.